రామారావు గారు ఏ ఉద్దేశంతో ఈ పార్టీని పెట్టారో అది మనసులో తలుచుకొని న్యాయం చేయాలి, పార్టీ డిస్ట్రాయ్ అవ్వకూడదు, పార్టీ నిలబడాలి మీద ఉన్న అభిమానం. ఎందుకంటే మనందరికీ తెలుసు ఆయన అసలు తెలుగుదేశం ఎందుకు పెట్టారు, తెలుగువారంటేనే చిన్న చూపు యావత్ ప్రపంచంలో ఉండేది అనేది జగమెరిగిన సత్యం.
అవును. అవును.
తెలుగు వాళ్ళు అని అంటే ఎందుకండి తమిళనాడులో కూడా అప్పట్లో తెలుగు వాళ్ళు అనేటప్పటికీ చాలా చిన్న చూపు ఉండేది, ఎక్కడికి వెళ్ళినా తెలుగు వాళ్ళు అంటే చిన్న చూపు.
హ్మ్.
అలాంటిది రామారావు గారు తెలుగుదేశం ఎందుకు పెట్టారు అనేది తెలుగువారి ఆత్మగౌరవం కోసం. తెలుగు వాళ్ళు ఢిల్లీలో నేను కూర్చున్నా కూడా తెలుగు వాళ్ళు అంటే తెలుగు వాళ్ళని అలర్ట్ అయ్యేలాగా చేయాలి, తెలుగు వాళ్ళకి ఇంత సత్తా ఉంది అని తెలియజేయాలి అని చెప్పేసి ఆయన ఆ టైంలోని ఆయన పెట్టిన విధానం. ఇంకోటి ఏంటంటే మంచి ఎడ్యుకేటెడ్ వాళ్ళని గాను, తర్వాత అంటే నేను కరెక్ట్ అంటే నాకు తెలిసింది చెప్తున్నాను, బిజినెస్ టైకూన్సా వీళ్ళ ఒక బాగా డబ్బున్న వాళ్ళ అలా చూడలేదు ఆయన. ఎలా చూసారనంటే మంచి నాలెడ్జ్ ఉన్న టీచర్స్ని తీసుకున్నారు. అలాగే ఒక బస్ కండక్టర్ను కూడా ఎమ్మెల్యేని చేసిన దాఖలాలు రామారావు గారికి ఉంది. రామారావు గారు ఏమంటారంటే ఎప్పుడు కూడా ప్రజలకి సేవ చేసే దృక్పథం ఉన్న ప్రతి వాళ్ళు నాయకులే,
అదే.
అంతేగాని నేను వంద కోట్లు ఖర్చు పెడతాను, నేను వెయ్యి కోట్లు ఖర్చు పెడతాను, నాకు ఇంత డబ్బు ఉంది, నేను ఒక కార్పొరేటర్, నేను ఒక బిజినెస్ మ్యాన్ అని అంటే నువ్వు ప్రజల్లోకి వెళ్ళగలవా, ప్రజలకి న్యాయం చెయ్యగలవా, అలాంటి వాళ్ళనే ఆయన ఎన్నుకోవడం జరిగింది.
హ్మ్.
ఎంతోమంది టీచర్స్ను కూడా ఆయన ఎమ్మెల్యేలు చేసిన దాఖలాలు ఉన్నాయి. సో సేవ సేవా దృక్పథం ఉన్న వాళ్ళను కూడా ఆయన ఎమ్మెల్యేలు చేసిన దాఖలాలు. అందరికీ ఒక వాళ్ళకు ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. అంటే సా సామాజికంగా వాళ్ళు ఒక సొసైటీలోని వాళ్ళు ఒక మంచి పనులు చేసిన వాళ్ళకి ఆయన ఎమ్మెల్యేలని, ఎంపీలని, మినిస్టర్ని చేయడం జరిగింది.
అది దట్టు ఆయన అ-
ఆఖరికి ఒక బస్ కండక్టర్ని కూడా ఎమ్మెల్యేలు చేశారండి ఆయన.
హ్మ్.
బస్ కండక్టరు ఎమ్మెల్యేలు అవుతారని, లేకపోతే ఈ ప్రపంచంలో ఎవరైనా అలాంటి వాళ్ళకి ఒక ఛాన్స్ ఇస్తారా చెప్పండి?
అప్పటిదాకా. హ్మ్. అదే.
ఇవ్వరు. ఆయన ఏం చూసారంటే లేదు, ఇతనిలో ఏదో ఒకటి ఉంది, ఇతను పని చేయగల. ఎయిటీ టూ పెట్టి ఆయన ప్రచారం చేస్తున్నప్పుడు నేను, నాకు బాగా గుర్తుంది, మురళీమోహన్ గారు నేను నే ప్రచారం రథంలోని రామారావు గారు రమ్మన్నారు. నాకు ఆ జనము తర్వాత పొలిటికల్ అంటే ఎలా ఉంటుందని ఫస్ట్ టైం నా లైఫ్లో నేను చూశాను. కానీ నాకేం మాట్లాడ అది చాలా చిన్నదాన్ని, మ్యాక్సిమం నాకు తెలిస్తే పదిహేను పదహారు సంవత్సరాల కంటే నాకు ఎక్కువ ఉండదు. సో ఆ టైంలో నేను ఏంటంటే ఆ రథంలో నిలబడి ఉన్నాను. కానీ మురళీమోహన్ గారు రామారావు గారు మాట్లాడిన తర్వాత మురళీమోహన్ గారు మాట్లాడారు. అలా కొంతమంది లీడర్లు మాట్లాడారు. నన్ను మాత్రం నేను మాత్రం మాట్లాడి ఏం మాట్లాడి అందరికీ నమస్కారం పెట్టి అన్నగారికి ఓటు వేయాలి, తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలి అలా చెప్పి కొన్ని చోట్లకి నేను వెళ్ళడం జరిగింది. అన్ఫార్చునేట్లీ ఇప్పుడు అదే అనుకుంటున్నాను, ఆ టైంలో ఫోటోగ్రాఫర్స్ ఎవరున్నారు ఏంటి చూసుకొని అవన్నీ కలెక్ట్ చేయాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే రామారావు గారు ఒక చోట ఎక్కడ నేను ఆయన్ని అడ్మైర్ చేశాను అని అంటే అక్కడ ఒక కుగ్రామం, అది టోటల్గా ఒక కుగ్రామము. మీకు అక్కడ ఏ అన్ని గుడిసెలు అలాగే ఉంటాయన్నమాట, అన్ని మట్టి రోడ్లు. సో ఆ రోజు రామారావు గారు మధ్యాహ్నం బాగా ఎండలో తిరిగి అలసటగా ఉంది అని అంటే వెంటనే రామారావు గారు ఒక పెద్ద చెట్టు కింద ఎంత బాగుంది ఇక్కడ అని చెప్పి ఆ చెట్టు కింద దుప్పటి వేసుకొని వాళ్ళు తలగడ తీసుకొని వచ్చేస్తే ఆయన ఆ చెట్టు కింద ఒక వన్ అవర్ నిద్రపోతే మేమందరం అటుపక్క సైలెంట్గా కామ్గా కూర్చున్నాం. ఎవరు చెప్పండి ఈ రోజుల్లో అసలు రామారావు గారి తర్వాత అలాగ మనం ఎవరినైనా చూసామా అలా ఉండడం?
అంత
ఆర్భాటాలకి ఆ హంగ్ ఆ హంగులకి పోకుండా, అంటే ఆయన ఏమంటారు, ఆయన ఆయన ఆలోచన ఈ విధానం ఏంటి? ఒక నాయకుడు అంటే అదే ఒక బీదవాడైతే డెఫినెట్గా దుప్పటేసుకొని పడుకొని ఉంటారు కదా. సో నేను వాళ్ళతో పాటే ఒక మనిషిని అని చెప్పి, లేదంటే నైన్ మంత్స్లోని అఖండ విజయాన్ని సాధించడం అంటే ఎంతమంది ఆయన్ని ప్రేమిస్తే ఆ స్థాయికి. అలాగే అక్కడే ఆ నైట్ కూడా మడత మంచం వేసి ఒక ఇంకొక విలేజ్లో మడత మంచం మీద పడుకొని ఒక ఇనప ఏమంటారు సిమెంట్ కుండీల్లోనే ఆయనకి పెద్ద పెద్ద కుండీల్లో అక్కడ వాటర్ పెడితే అక్కడే ఆ బయట ఆరు బయట రామారావు గారు స్నానం చేసి రెడీ అయ్యి మళ్ళీ వాళ్ళ దగ్గరే మేమందరం కూడా కింద కూర్చొని ఆకుల్లో, నాకు బాగా గుర్తుంది, అరిటాకుల్లోని మేము ప్రొద్దుట బ్రేక్ఫాస్ట్ చేసి సో బయలుదేరడం కూడా నేను చూశాను, నా కళ్ళతో చూశాను. నేను చాలా తక్కువ విలేజెస్కి వెళ్ళానండి. ఎందుకంటే నా ఇప్పుడు నా వల్ల డెఫినెట్గా రామారావు గారికి ఎటువంటి ఉపయోగం ఉండకపోవచ్చు. ఎందుకంటే నా నాకు మా మాట్లాడడం తెలీదు, నేను మాట్లాడను. ఒకటి ఎప్పుడైనా రామారావు గారు ఒకవేళ పబ్లిక్ని అడ్రస్ చేస్తూ ఉంటే మేబీ పక్కన కొన్ని వీధుల్లోకి వెళ్ళి మీ అందరికీ అన్నగారు అంటే ఇష్టం కదా, రామారావు గారు మూవీ చూసారా, మీకు ఇష్టమా, ఇప్పుడు అన్నగారు మన కోసం ఒక పొలిటికల్ పార్టీ పెట్టారు, మీరందరూ తప్పకుండా ఓటు వేయాలి. ఆ ఏజ్లో ఏం మాట్లాడాలో అది అంతే కదా నేను మాట్లాడ.
సార్.
నేను చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇరవయో సంవత్సరం తర్వాత నేను వర్క్ చేయలేదు. అది చాలామందికి తెలీదు. అందరూ ఏమనుకుంటారు అని అంటే, ఓ ఆవిడేంటి ఎప్పుడో వచ్చారు సెవెంటీ సెవెన్ అండి.
హ్మ్.
కానీ సెవెంటీ సెవెన్ నేను ఒక బేబీ ఆర్టిస్ట్గా ఇంట్రడ్యూస్ అయ్యానని తమిళ నా ఫస్ట్ మూవీ ఓ మంజు అని చెప్పి చేశాను.
కదా! ఓ మంజు. హ్మ్. హ్మ్.
సో రామారావు గారు ఆయన స్వయస్తాలతో చెట్టు కింద కూర్చొని నాకు మెంబర్షిప్ ఇచ్చి, పార్టీ మెంబర్షిప్ ఇచ్చారు.
ఆ! ఓకే.
ఇచ్చిన ఇచ్చి మా అమ్మగారిని చూసి, నాతో ఏం మాట్లాడు చిన్నపిల్లలు కదా, డెఫినెట్గా అమ్మగారిని చూసి రమణమ్మ గారు తనను తను మీరు నాతో పాటే మా పార్టీలో మంచి మహిళా దీంట్లో ఇస్తాను, మీరు పొలిటికల్గా తన్ని మీరు ఎంకరేజ్ చేయాలి అని అంటే మా అమ్మ నవ్వుతూనే, దాని మోహం దానికే తెలుసు, అది తెలుగు డైలాగ్లే సరిగ్గా చెప్పదు, యూజువల్గా మదర్స్ ఎలా మాట్లాడుతుంది, దాని మొహం దానికేం తెలుసు, ఆ తెలుగు డైలాగే గంట కూర్చొని నేర్చుకుంటుంది అని అంటే ఆయన నవ్వి, లేదు చిన్నపిల్ల నువ్వు తమ ఊరికే అంటున్నానమ్మా.
అదే.
మాకు ముప్పత్తమ్మ గుడి ఒకటి చెన్నైలో చాలా ఫేమస్ అనమాట. సో అక్కడ మా జనరల్గా మా తెలుగు ఇండస్ట్రీ వాళ్ళందరూ తమిళ ఇండస్ట్రీ ఆర్టిస్టులు, మరి ఏంటనేది నాకు తెలీదు. టీనాగర్ పన్గల్ పార్క్ దగ్గర ఉంటుంది. అది యాక్చువల్గా చాలా ఇంతే ఇంత చిన్న గుడి అనమాట.
హుహు.
ఆ గుడిలో ఏ పూజ కుంకుమ పూజ చేయించినా అమ్మవారికి ముప్పత్తమ్మ అంటాము, ఆ పూజ చేయించి దేని గురించి చేయించినా అది సక్సెస్ అవుతుంది అనేది ఒక నానుడు అనమాట. అప్పుడు ఎలక్షన్ టైము, బట్ నాకంత ఏజ్ ఓటు అది లేదు. బట్ అమ్మ నాన్నగారు తాడేపల్లిగూడెంలోని అమ్మా నాన్నగారికి ఓటు ఉంది. అమ్మా నాన్నగారు వెళ్ళి ఓటు వేసి రిటర్న్ అయ్యారు. రిటర్న్ అయ్యి అమ్మ రావడం రావడమే ఏం చేశారు, ముప్పతమ్మ గుడికి వెళ్ళాలి, రామారావు గారి పేరుతోని అమ్మవారికి. యాక్చువల్గా నేను ఇది ఎవరితో ఎప్పుడు అంటే ఈ మాటలు ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం చెప్తున్నా, ఎప్పుడు కూడా ఇలాంటివన్నీ చెప్పకూడదు. రామారావు గారు మాట వచ్చింది కాబట్టి నాకు చెప్పక తప్పలేదు. ఆ రోజు అమ్మ అందరం ఫ్యామిలీ మొత్తం మార్నింగ్ అరౌండ్ ఫైవ్ థర్టీ సిక్స్కి వెళ్ళి రామారావు గారి పేరుతోని, తెలుగుదేశం పార్టీ పేరుతోని అమ్మ కుంకుమాభిషేకం చేయించారు. ఆయన ఇంత కష్టపడ్డారు ఆ రోజుల్లో. మీకు అసలు ఆ రోజు ఈ రోజు కాదులేండి, రామారావు గారు అని అంటే ఒక దేవుడు కదండి.
హ్మ్. అదే.
మా అమ్మగారు నన్ను నాలుగున్నరకి ఎన్నిసార్లు రామారావు గారి ఇంటికి తీసుకెళ్ళి ఉంటారనుకుంటున్నారు?
అవునా?
Morning four thirty morning four thirty ఆయన దర్శనమిస్తారు.
అవును.
ఇప్పుడు ఒక దేవుడు అంటే దేవుడు దర్శనానికి ఒక టైమింగ్ ఉంటుంది కదా.
ఎవరన్నా రావాలన్నా కూడా
సో రామారావు గారికి మరి మీకు తెలిసే ఉంటుంది, ఇవన్నీ మీకు తెలియకుండా ఉండదు. రామారావు గారు ప్రతిరోజు ఒక పదిహేను నుంచి ఇరవై బస్సులు వస్తాయండి.
ఎక్కడ అంటే ఆంధ్ర అవ్వచ్చు, ఇక్కడిని అంటే అప్పుడు రెండు ఉమ్మడి రాష్ట్రం కాబట్టి తిరుపతికి వెళ్ళి తిరుపతి నుంచి అందరూ అటు వచ్చేస్తారు. వాళ్ళందరి ఫీలింగ్ ఏంటంటే అక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలని. అది it is a mandatory అండి, అది మీరు మ్యాండేటరీ అండి అది.
ఓకే.
సో కాబట్టి ఎప్పుడైనా మేము రామారావు గారిని కలవాలి అని అంటే దర్శనం టైం అంటాం కదా, అది దర్శనం టైం అన్నమాట. సో ఫస్ట్ ఏంటంటే మన ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరినీ పుండరీకాక్షయ్య గారు అని ఉండేవారు, చాలా పెద్ద ప్రొడ్యూసర్ అయినా రామారావు గారితోనే ఎక్కువ మూవీస్ చేశారు.
అట్లూరు పుండరీకాక్ష.
పుండరీకాక్షయ్య గారు మా నాన్నగారు మా అమ్మగారు మంచి స్నేహితులు. సో ఎప్పుడైనా అమ్మ పెద్ద ఆయన్ని కలవాలి పుండరీకాక్షయ్య గారు, ఇద్దరు బ్రదర్స్ ఉండేవారు వాళ్ళు, అని అంటే రామ్మ రేపు నాలుగున్నరకు వచ్చేయండి అంటే మేము మూడు గంటలకు లేపి అమ్మ వాళ్ళు నన్ను లేపి ఇంకా స్నానం చేసి ఇంకా రామారావు గారి ఇంటికి. అప్పుడు ఏంటంటే రామారావు గారి ఇంటికి మా ఇంటికి వాకబుల్ డిస్టెన్స్, వాకబుల్ అంటే not side by side, maybe half a kilometre అంతే ఉంటుంది, half a kilometre.
okay.
Ramanathan street, Panagal పార్క్కి యువతల రామారావు గారి ఇల్లు, పనగల్ పార్క్కి అవతల మా ఇల్లు. అంటే ఇట్లా ఒక రోడ్డు ఉందంటే ఇటు మా ఇల్లు ఉండేది, ఇటు రామారావు గారి ఇల్లు, మధ్యలో పనగల్ పార్క్. సో మా ఇంటి నుంచి స్ట్రైట్ ఒకే రోడ్డు అన్నమాట. మా మదర్ ఏంటి ఆ మూడున్నరకి లేపి రెడీ అయ్యి నాలుగు గంటలకి మెల్లగా అమ్మ నేను నాన్నగారు అలా మాటలు చెప్పుకుంటూ అలా నడుచుకుంటూ రామారావు గారింటికి వెళ్తే ఫిలిం ఇండస్ట్రీ కదా, మమ్మల్ని అందరినీ ఒక పెద్ద హాల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూస్తే అందరూ ఉంటారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. ఆ టైం ఆర్టిస్ట్ అవ్వక ముందు నుంచే నేను రామారావు గారింటికి రెగ్యులర్గా వెళ్ళేదాన్ని. వెళ్ళిన వెంటనే అమ్మ చెప్తారు కాడన్నాడు అని అంటారు. అన్న వెంటనే నాకు ఎందుకు దండం పెట్టుకోవాలి అదే అంటే మనకు అనిపి చిన్నపిల్లలు అనేవారు.
చిన్నది
వెళ్ళి గబగబా వెళ్ళి ఎవరో మేము ఫస్ట్ వెళ్ళినప్పుడు మీ అమ్మాయి అని అంటే పుండరీకాక్షయ్య గారే ఇంట్రడ్యూస్ చేశాను, మా వీళ్ళు నాకు తెలిసిన వారు ఇలా హైదరాబాద్ నుంచి వచ్చారు, ఇక్కడే సెటిల్ అయ్యారు అని. అప్పుడు వెళ్ళి ఆయన కాళ్ళకి దండం పెట్టుకునేదాన్ని. కొన్నిసార్లు అందరూ, ఎందుకంటే రామారావు గారి ఇంట్లో మొత్తం పిల్లలందరూ నాకు బాగా పరిచయం అని, ఎందుకంటే వెళ్ళేదాన్ని కదా. సో ఒకటి కొన్ని లైఫ్లో మనం కొన్ని నేర్చుకున్నవి మర్చిపోకూడదు. రామారావు గారి ఇంట్లో ఏంటంటే మీరు మంచినీళ్ళు అడిగితే పనివాళ్ళు తెచ్చిరు, మీకు తెలిసి ఉండొచ్చు, ఇంట్లో వాళ్ళే మంచినీళ్ళు తెచ్చిస్తారు. ఒక కాఫీ మీరు అడిగారంటే పని వాళ్ళు తెచ్చారు, మేబీ పని వాళ్ళు కాఫీ కాయొచ్చు, బట్ తెచ్చి ఇవ్వడం మాత్రం ఇంట్లో వాళ్ళే తెచ్చిస్తారు. అది నేను నేను అది రామారావు గారి దగ్గర ఆ ఒక్క ఇది నేర్చుకున్నానండి.
ఆ కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు అక్కడ ఉండాలి.
చాలా నాతో మేమందరం సెట్లో కూర్చునేటప్పుడు కూడా రామారావు గారు ఎప్పుడు చెప్తారు, వండే వాళ్ళకంటే వడ్డించే వాళ్ళకే పుణ్యము అంటారు. అది చాలా నిజమని మా నాన్నగారు వాళ్ళ అమ్మగారు కూడా చెప్తూ ఉంటారు. ఎందుకంటే వండే వాళ్ళు ఎలాగున్నా వడ్డించే వాళ్ళదే ఆప్యాయంగా తినండి, ఈ పెరుగుంది లేదా చారు ఉంది, కూర ఉంది అని చెప్పి కొసరి కొసరి వడ్డిస్తారు చూడండి.
అట్ట.
సో రామారావు గారు ఎప్పుడు సెట్లో చెప్తూ ఉంటారు. అలాగే ఆ తర్వాత మా నాన్నమ్మ గారి దగ్గర ఆ మాట విన్నాను నేను. సో that is true అండి. సో వాళ్ళ ఇంటి దగ్గర నేర్చుకున్నది, వాళ్ళ ఇంట్లో నేర్చుకున్న ఆ సభ్యత ఈ రోజు వరకు మా ఇంట్లో మేము ఫాలో చేస్తాం. పని వాళ్ళు ఉన్నా కూడా ఎవ్వరు రానివ్వండి, ఒక గ్యాస్ తీసుకొచ్చిన కుర్రాడు వచ్చినా కూడా సమ్మర్లో గ్యాస్ తీసుకుని వచ్చి అమ్మ కొంచెం నీళ్ళు కావాలని మేము తీసుకొచ్చే ఇస్తామండి. పని వాళ్ళు ఉన్నా కూడా మేమే తీసుకొచ్చిస్తాం. ఎందుకో కొన్ని అలా.